Hello aspirants, welcome to Abhyaas Law Prep. So ఈ రోజు అయితే మీ అందరికీ ఒక గుడ్ న్యూస్. ఎవరైతే CLAT twenty twenty five exam రాసి సో కౌన్సిలింగ్ రెగ్యులర్ కౌన్సిలింగ్లో సీట్ దొరకక లేదా సరైన ఎన్ఎల్యూలో సీట్ రాక వెయిట్ చేస్తున్నారు వాళ్ళకైతే ఒక గుడ్ న్యూస్ ఉంది. ఏంటంటే MNLU ఔరంగాబాద్ నిన్ననే ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసింది వేకెంట్ సీట్స్ కోసం. అంటే కౌన్సిలింగ్ ప్రొసీజర్స్లో సీట్స్ ఫిల్ అవ్వక ఇంకా వేకెన్సీ మిగిలిపోయినాయి. సో మీ CLAT exam రాసిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు అంటూ ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసింది బిఎల్ఎల్బి అండ్ బీబీఎల్ఎల్బిలో. సో దాని డీటెయిల్స్ ఏంటో చూద్దాం రండి ఒకసారి. సో గూగుల్లో ఫస్ట్ మనం N L U vacant seats twenty twenty five అని కొట్టంగానే abhyaas law prep సంబంధించిన ఒక డెడికేటెడ్ వెబ్సైట్ లింక్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇది ఎక్స్క్లూజివ్లీ NLU vacant seats కోసం మాత్రమే చేసింది అనమాట ఇది. సో ఇక్కడ ఈ పర్టికులర్ వెబ్సైట్లో మీకు కావాల్సిన డేటా అంతా అవైలబుల్ ఉంటుంది. ఏ యూని ఏ ఎన్ఎల్యూలో వేకెంట్ సీట్స్ వచ్చాయి, ఎక్కడ రాలేదు అనేది పెట్టింది. సో ఆల్రెడీ nalsar రిలీజ్ అయింది, ఒక రోజు టైం ఇచ్చారు, క్లోజ్ అయిపోయింది కూడా. ఇప్పుడు ఎంఎన్ఎల్యూకి టైం ఉంది, డెడ్ లైన్ కూడా చాలా ఎక్కువ ఉంది. సో కాబట్టి ఒకసారి చూద్దాం. So scroll down scroll down చేస్తే ట్వంటీ ఎయిత్ ప్లేస్లో MNLU ఔరంగాబాద్ ఉంటుంది. సో వేకెన్సీ ఇక్కడ నోటిఫికేషన్ అండ్ అప్లికేషన్ లింక్, ఇది గూగుల్ ఫామ్, ఇది యాక్చువల్ డీటెయిల్స్. సో నోటిఫికేషన్ ఎప్పటి వరకు ఉంది, ఏం ఏముంది అనేది. సో క్లిక్ చేసిన తర్వాత సో డేటా చూస్తే సో ఓవరాల్గా బిఎల్ఎల్బి అండ్ బీబీఎల్ఎల్బి ఈ రెండు కేటగిరీస్లో కూడా వేకెన్సీ సీట్స్ అనేది రిలీజ్ చేశారు. బిఎల్ఎల్బిలో ట్వంటీ టూ సీట్స్ రిలీజ్ అయితే బీబీఎల్ఎల్బిలో ట్వంటీ ఎయిట్ సీట్స్ రిలీజ్ అయినాయి. సో ఇదేంటిది, ఏ కేటగిరీస్లో రిలీజ్ అయినాయి ఒకసారి చూద్దాం. బిఎల్ఎల్బి అయితే షెడ్యూల్ క్యాస్ట్ ఆఫ్ మహారాష్ట్ర నాలుగు, O B C Maharashtra, special backward class ఇవన్నీ ఫోర్ వన్ ఫోర్ వన్ అలా ఉన్నాయి. జనరల్ కేటగిరీ మాత్రం టెన్ సీట్స్ ఉన్నాయి. సో ఆల్ ఇండియా లెవెల్లో general category students rank base చేసుకొని టెన్ సీట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఏ ర్యాంక్ వాళ్ళు అప్లై చేసుకోవాలని ఎక్కడా మెన్షన్ చేయలేదు. సో మీకు ఆల్ ఇండియా కేటగిరీలో ర్యాంక్ వచ్చింది, CLAT exam రాశారు, సీట్ కోసం వెయిట్ చేస్తున్నారు, సో మనం అప్లై చేసి చూద్దాం అనుకు ట్రై చేసుకుని ట్రై చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ కూడా ఒక లిమిట్ పెట్టలేదు అనమాట. బట్ మిగతా మోస్ట్ ఆఫ్ the seats వచ్చేసి మహారాష్ట్ర కేటగిరీలో మాత్రమే ఉన్నాయి, ఒక జనరల్ కేటగిరీ మాత్రం ఆల్ ఇండియా లెవెల్లో ఉన్నాయి. అదే బీబీఎల్ఎల్బి చూసుకుంటే ట్వంటీ ఎయిట్ సీట్స్ అవైలబుల్ ఉన్నాయి, ఆల్ ఇండియా లెవెల్లో నైన్ ఉన్నాయి, మిగతావన్నీ మహారాష్ట్ర కేటగిరీలో ఉన్నాయి. సో డీటెయిల్గా మీరు ఈ క్లిక్ ఇక్కడ చూసుకోవచ్చు, లేదా వెబ్సైట్లో నోటిఫికేషన్ ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు. ఎన్ఎల్యూ వేకెన్సీ సీట్స్లో మీకు డీటెయిల్డ్ నోటిఫికేషన్ అప్లై లింక్ పెట్టాం కాబట్టి అక్కడి నుంచి మీరు ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు అనమాట. సో ఎప్పుడు ఫైనల్ డేట్ ఎప్పుడు, ఇది ఎప్పటిలో సబ్మిట్ చేయాలి అంటే సో జూన్ ట్వంటీ ఎయిత్కి ఫైనల్ డేట్ ఉంది. అండ్ పేమెంట్ వచ్చేసి జనరల్ కేటగిరీ స్టూడెంట్ అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి, మిగతా వాళ్ళు ఎవరైనా సరే థౌసండ్ రూపీస్ పే చేయాలి. అండ్ మీరు బిఎల్ఎల్బికి సపరేట్గా, బీబీఎల్ఎల్బికి సపరేట్గా, సో మీరు రెండు కోర్సుల్లోకి ఎలిజిబిలిటీ కావాలి, నేను రెండు రెండు ట్రై చేస్తాను అనుకుంటే కనుక రెండు సపరేట్ సపరేట్గా పే చేయాలి, ఫామ్ కూడా సపరేట్గా సబ్మిట్ చేయాలి. లేదు నాకు ఏదైనా ఒకటి చేయాలనుకుంటే ఏదో ఒకటి పే చేసుకోవచ్చు, బట్ రెండింటికి సపరేట్గా పే చేయాలి. సో ఎక్కడైనా సరే బిఎల్ఎల్బికైనా బీబీఎల్ఎల్బి పేమెంట్ మాత్రం ఎస్సీ ఎస్టీకి ఫైవ్ హండ్రెడ్, రిమైనింగ్ కేటగిరీ స్టూడెంట్స్కి thousand per course. And last date వచ్చేసి June twenty eighth. So June twenty eight five P M లోపు మీరు ఈ ఫామ్ అయితే సబ్మిట్ చేసేయాలి. List first priority list first select అయ్యామా లేదా అనేది జూన్ థర్టీకి ఓపెన్ అయింది తెలుస్తుంది. సో జూన్ థర్టీకి first list, June July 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 థర్డ్కి second list, July సిక్స్త్కి final list. So ఇదన్నమాట data. So before June twenty eight you need to submit this Google form at any cost. Five P M లోపు సబ్మిట్ చేసేయాల్సిందే. సో ఇక్కడ పేమెంట్ ఎక్కడ చేస్తాం? సో రిజిస్ట్రేషన్ ఫీ పేమెంట్ వచ్చేసి ఈ ఇందులో నోటిఫికేషన్లో లింక్ ఇచ్చేసాం మనం. సో ఫస్ట్ పేమెంట్ చేయాలి. పేమెంట్ చేసిన తర్వాత రిసీట్ జనరేట్ అవుతుంది. ఆ జనరేట్ అయిన రిసీట్ని గూగుల్ ఫామ్లో సబ్మిట్ చేస్తాం. సో మళ్ళీ ఇక్కడికి వెళ్ళి అప్లికేషన్ లింక్ కొడితే గూగుల్ ఫామ్ వస్తుంది. ఇక్కడ మీరు ఏ కోర్స్ కావాలో ఇక్కడ మెన్షన్ చేయొచ్చు. సో ఫస్ట్ పేమెంట్ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసుకోండి. Full name of the candidate, mobile number, మన డీటెయిల్స్ అన్ని చూస్ చేసుకున్న తర్వాత కోర్స్, ఏ కోర్స్ సెలెక్ట్ చేస్తున్నాం, బిఎల్ఎల్బియా బీబీఎల్ఎల్బియా. సో మీరు రెండు కావాలంటే రెండు సార్లు పేమెంట్ చేయాలి కాబట్టి రెండు సార్లు సెలెక్ట్ చేసుకుంటారు. ఫస్ట్ బిఏ తర్వాత బీబీఏ, ఏదైనా ఒకటి కావాలంటే ఏదో ఒకటి. Next domicile category. So మీరు మహారాష్ట్ర చెందిన వాళ్ళ, అదర్ దాన్ మహారాష్ట్ర. సో మహారాష్ట్రకు చెందిన వాళ్ళు అయితే కనుక మనం ఖచ్చితంగా డొమిసైల్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేస్తాం, లేదంటే లేదు, అవసరం లేదు. Next CLAT roll number, CLAT score, CLAT rank and category. A category కింద అప్లై చేస్తున్నారు మనం. సో మనం తెలుగు ఆడియన్స్ కోసం చేస్తున్నాం, జనరల్గా అందరు జనరల్ కేటగిరీ ఉంటుంది. బట్ మన తెలుగు ఆడియన్స్ ఎవరైనా మహారాష్ట్రలో సెటిల్ అయ్యి మహారాష్ట్ర డొమిసైల్ ఉంటే కనుక వాళ్ళు మహారాష్ట్ర కేటగిరీలో సెలెక్ట్ చేసుకోవచ్చు. Next amount. So S C S T అయితే ఫైవ్ హండ్రెడ్, రిమైనింగ్ అయితే థౌసండ్ రూపీస్. ఇక్కడ మనం ఎంటర్ చేసిన తర్వాత పే చేస్తే రిసీట్ జనరేట్ అవుతుంది. ఆ జనరేట్ అయిన రిసీట్ని ఈ గూగుల్ ఫామ్లో సబ్మిట్ చేయాలి. మళ్ళీ డేటా మొత్తం గూగుల్ ఫామ్లో ఫిల్ చేసుకోవాలి మనం. సో మన name, gender, date of birth, mobile number, etcetera etcetera అన్నీ కూడా ఫిల్ చేసిన తర్వాత మళ్ళీ డొమిసైల్ మహారాష్ట్రనా కాదా, ఒకవేళ మహారాష్ట్ర అయితే సర్టిఫికేట్ ఇక్కడ అప్లోడ్ చేయాలి. సో మన దగ్గర రెడీగా సర్టిఫికేట్ ఉండాల్సిందే. Permanent address, passport size photo, applying for బిఎల్ఎల్బికా బీబీఎల్ఎల్బికా apply చేస్తున్నామా, లేదా Aadhaar card details, tenth class marks, so all details apply చేసి CLAT స్కోర్ కూడా మెన్షన్ చేసి క్లాట్లో కేటగిరీ ర్యాంక్ కనుక మనకి డేటా ఇచ్చి ఉంటే అది కూడా మెన్షన్ చేసుకోవచ్చు. జనరల్కి అయితే కేటగిరీ ర్యాంక్ ఉండదు, మిగతా వాళ్ళకైతే కేటగిరీ ర్యాంక్ ఉంటుంది.
సో అన్నీ అప్లై అప్లోడ్ చేసిన తర్వాత ఫైనల్లీ డాక్యుమెంట్ సబ్మిట్ చేసేస్తాం. సో ఇలా సబ్మిట్ చేస్తే మీ రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిన మెసేజ్ వస్తుంది. దాంతో మీకు ఎలిజిబిలిటీ అనేది క్రియేట్ అవుతుంది. సో మీరు బిఏఎల్ఎల్బికి ఒకసారి, బీబీఎల్ఎల్బికి ఒకసారి, రెండు సార్లు చేసుకోవచ్చు. CLAT ఖచ్చితంగా రాసి ఉండాలి. ఇది eligibility criteria for this M N L U. దీనికి ఎక్కడ కూడా ఇంత ర్యాంక్ వాళ్ళే అప్లై చేసుకోవాలని ఎక్కడ కూడా క్లియర్గా మెన్షన్ చేయలేదు కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, సీట్ రాకుండా వెయిట్ చేస్తున్న వాళ్ళు. సో ఇలాంటి ఎన్ఎల్యూ డేటాస్, ఏ ఎన్ఎల్యూలో సీట్స్ అవైలబుల్ ఉన్నాయనే డేటా ఈ పర్టికులర్ వెబ్సైట్ ఛానల్ గూగుల్ లింక్లో డేటా క్లియర్గా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంది. ఒక ఎన్ఎల్యూ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన వెంటనే ఇక్కడ అప్డేట్ చేస్తాం కాబట్టి మీరు రెగ్యులర్గా ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేము సపోర్ట్ చేస్తాం. So all the best, thank you.